జంక్ ఫుడ్ తినటం వల్ల, ఆహార విధానంలో చెడు అలవాట్ల వలన, నిద్రలేమి వలన, ఫైబర్ తక్కువగా ఉండి సోడియం ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవటం వలన, ఇటువంటి జీవన విధానంలో మార్పులు వలన, ఆహార విధానంలో మార్పుల వలన ఈ సమస్య వస్తుంది. సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ల్యాక్ ఆఫ్ యాక్టివిటీ, ఏం యాక్టివిటీ ఉండట్లేదు, ఎక్సర్సైజ్ చేయట్లేదు, స్ట్రెస్కి లోనవుతున్నారు, నిద్రలేమితో ఉంటున్నారు, క్వాలిటీ స్లీప్ ఉండట్లేదు, జాబ్ స్ట్రెస్ అవనివ్వండి, ఫ్యామిలీ స్ట్రెస్ అవనివ్వండి, ఫైనాన్షియల్ స్ట్రెస్ అవనివ్వండి, రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్న సందర్భంలో కూడా బ్రెయిన్లో ఇటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి అనేది మనం గమనించుకుంటున్నాం. అట్లాగే మెడికేషన్స్ వాడటం వలన కూడా హై బ్లడ్ ప్రెషర్ ఉన్న, డయాబెటిక్ ఉన్న, వాటికి వాడుతున్న మందుల వలన కూడా ఈ సమస్య వస్తుంది. కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న, హార్ట్ రిథంలో తేడా వస్తున్న ఇటువంటి లక్షణాలు కూడా ఉండటం వలన కూడా ఈ సమస్యలు వస్తున్నాయి. మరి ముఖ్యంగా ఈ పోస్ట్ కోవిడ్ ఈ సమస్యలు పెరిగినాయి. Mental health issues, COVID-19 effect చిన్నపిల్లల మీద చాలా ప్రభావం చూపుతుంది. ఇప్పుడు పిల్లల్లో పొగ త్రాగటం, ధూమపానం, ఆల్కహాల్ కన్జంప్షన్ కూడా చాలా ఎక్కువ తీసుకోవటం, ఈ కొకైన్ లాంటి డ్రగ్స్ తీసుకోవటం అలవాటు పడిన తర్వాత కూడా వీటి ఎఫెక్ట్ కూడా బ్రెయిన్ మీద పడుతుంది, బ్రెయిన్ స్ట్రోక్స్ రావటానికి కారణం అవుతుంది.